నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక బస్టాండ్లో ఉన్నాం. అయితే ప్రభుత్వం ఏదైతే ఫ్రీ బస్సు పథకం పెట్టిందో ఈ పథకం వల్ల మహిళలకు అనేక మంది మహిళలు ప్రయాణం చేసేందుకు తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు సరిపడా బస్సులు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా ఆ పురుషులు అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే ఆ మహిళలతో పాటు పురుషులు కూడా ఈ ఆర్డినరీ బస్సులు ఎక్కడం వల్ల టికెట్ కొనుక్కొని దాదాపు 2-3 గంటలు నిలబడి ప్రయాణం చేయవలసి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల మహిళలతో పాటు పురుషులు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అసలు ఈ ఫ్రీ బస్సు పథకం వల్ల మరి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారో వారిని అడిగి తెలుసుకుందాం. మరి ఈ మహిళలకు ఏదైతే పథకం పెట్టిందో దీనివల్ల పురుషులకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
పురుషులు అట్లా పోనీ, మహిళలు కూడా ఇబ్బంది ఎదుర్కొంటూనే ఉన్నారు. మహిళలు కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. నెలకు 3 కోట్లు, ఆ సంవత్సరానికి 36 కోట్లు ఏమొచ్చినట్టు? ఒక కుంటోళ్ళని, ఒక కుంటోని పట్టకపోయేటోని, ఒక గుడ్డి ఆమె పట్టకపోయటం వాళ్ళకు ఫ్రీ పెట్టాలి. ఇది ఏం మంచి పద్ధతి లేదు. అన్ని మంచిగానే ఉన్నాయి కానీ రేవంత్ రెడ్డి చేసేది ఇది ఒకటి చాలా తప్పు ఉంది.
మరి ఈ ఫ్రీ బస్ పథకం వల్ల మరి మహిళలకే మేలు జరుగుతుందా? మరి పురుషులకు ఏమన్నా ఇబ్బందులు ఏమైనా జరుగుతున్నాయా?
చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి పురుషులకు. మహిళలకు అసలు పురుషులు నిలబడతానికి కూడా చోట్లేవు బస్సులల్లో. మరి మహిళలు ఏం పని చేస్తాను పోతున్నారో అర్థం కావట్లేదు. ఆ బడికి పోయే పిల్లలన్నా జరగనాయి, అంతకంటే ఎక్కువ పోతున్నారు.
మరి ఈ ఏదైతే మహిళలకు ఫ్రీ బస్సులు పెట్టారో దానికి తగ్గట్టు బస్సులు ఎక్కువ వేయకపోవడం వల్ల, బస్సులు తక్కువ ఉండి ప్రయాణికులు ఎక్కువ ఉండడం వల్ల తాకిడి ఎక్కువయ్యి అంత బస్సులో ప్రయాణం మొత్తం 2-3 గంటలు నిలబడి ప్రయాణం చేసే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో వృద్ధులకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
బస్సులు పెట్టలేడుగా, ఉన్న బస్సులే ఊడిపోతున్నాయి. ఇంకా బస్సులు ఏం పెడతాడు? కొత్త బస్సులు ఖజానా లేదు. ఏడ తెచ్చి పెడతాడు? డబ్బులే లేవు అంటాడు. వాడు అప్పు చేసిపోయిందంటాడు, వీడు అప్పు చేసిపోయిందంటాడు. ఎంత లేనిపోని భారం మెడకు పెట్టుకుండు. ఈ బస్సు పథకం మాత్రం ఏం మంచిగా లేదు.
12:30 అయింది ఇప్పుడు. 12:30 నుంచి మునుగోడు బస్సులో కనీసం ఇంత 2 గంటలకు ఒక బస్సు అయినా ఉండాలి కదా. ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని కనీసం 3 గంటల దాకా ఎవరు వెయిట్ చేస్తారండి? ఈడ చేస్తారు, చేయరు కదా. కనీసం ఒక గంట 2 గంటల కన్నా ఒక బస్సు వేస్తే బాగుంటుంది. ఇంత పబ్లిక్ పెట్టుకొని ఈడ ఎంతసేపు అని వెయిటింగ్ చేస్తారు? చేయరు కదా. ఇంత ఫ్రీ బస్ అయినా కానించి ఇంత నీచం ఎన్నడూ లేదు. నెరి ఫ్రీ బస్ అయినా కాంచి.
మళ్ళీ నేను, మా ఆయన, మా పిల్లలు ప్రసారం చేసినాం. వాసానికి మేము బస్సు ఫ్రీ పెట్టాలి, బస్సు అని మహిళలకి మంచిగా ఉన్నాయి, అన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పినాం. కానీ ఇవాళ ఏంది, కనీసం 2500 పెట్టలేదు. ఇప్పుడు దగ్గర మళ్ళీ సంవత్సరం కావస్తూనే ఉంది గెలిచి. ఇప్పుడు మా పరిస్థితి, మాకు కూడా ఆటో ఉంది. ఆటో ఏంటో ఇప్పుడు అమ్మాలన్నా ఫైనాన్స్ కట్టలేక ఇల్లు అమ్ముకోవాలన్నా ఏం చేయాలన్నది అర్థం కావట్లేదు. ఏదో ఆటోలో మొన్న మీటింగులు పెట్టిన ఏమైనా చేసిండా? ఇది పక్కన నెట్టేసి ఇంక దేనికి సార్ మేము వేసేది ఓట్లు? అందుకని ఈసారి మాత్రం కాంగ్రెస్కైనా తెలంగాణకైనా మేము అసలు ఓటు కూడా వేయం. ఆటోల పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు? వాళ్ళు ఏడుస్తారు ఒక్కొక్కరు, మా ఫైనాన్స్లు బండి ఫైనాన్స్లు అవి తీసుకొని.
ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఏం లాభం ఉంది? ఏమన్నా లాభం ఉందా అలా గవర్నమెంట్కి? ఏమన్నా లాభం లేదు సార్. ఇప్పుడు చూడు ఎట్ట నిలబడ్డారు మొగుళ్ళు.
ఎంతసేపు అవుతుంది వచ్చి?
నేను వచ్చి ఒక 10 నిమిషాలు అవుతుంది. 10 నిమిషాలు.
మరి ఫ్రీ బస్ మంచిది లేదా పథకం?
నాకు డబ్బులు పెట్టుకుని పోతేనే బాగా అనిపిస్తుంది మరి, అంతే కదా సార్. ఇప్పుడు ఆ బస్ కోసం చూస్తే ఇప్పుడు చూడు ఆడవాళ్ళు మీద మీద పడి ఎవరు ఒకరి మీద ఒకరు పడి కూర్చుంటుర్రు. కూర్చోటానికి సీటు దొరుకుతుందా?
చివరికి మరి పథకాన్ని తీసేయాలంటున్నావు, ఉండాలంటున్నావు?
సార్ ఇది తీసేయాలి. ఆటోలో వాళ్ళని చూస్తుంటేనే పాపం అనిపిస్తుంది. వాళ్ళు ఇప్పుడు 5 లక్షలు అట్లా పెట్టుకుని కుర్రు, వాళ్ళ ఇంట్లో పెట్టుకుని ఏడుస్తారు. ఇప్పుడు కట్టలేక అమ్మలేక వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ కుటుంబాలు ఆగమైనట్టే కదా. ఒక్కొక్కరు ఆడ పెట్టుకుని ఒక నలుగురు కూడా ఎక్కరాయే. 200 300 డీజిల్ పోసుకొని తిరిగితే ఒక 200 చేయరా? ఏం లాభం సార్? ఇంకా ఏమ్మ తెలంగాణ ప్రభుత్వం అన్న కొంచెం మంచిగా ఉంది.
ఇప్పుడు పథకం పెట్టిండు మంచిగానే ఉంది. ఏదైతే ఇప్పుడు మహిళలకు ఫ్రీ అని పెట్టిండు కదా, దాని సరిపడా బస్సులు వేయడం లేకపోవడం వల్ల ఇబ్బంది
అసలు ఏం చేసింది సార్? ఇప్పుడు మహిళలకి 2500 ఇస్తానన్నాడు, ఇచ్చిండా? డబ్బులు ఉన్నోరు అది ఇప్పుడు ఏ ప్రభుత్వం గెలిచినా కానీ తీసుకుపోయి ఉన్నోనికే పెడుతుర్రు. ఎకరాల పైసలు నాలుకే పెట్టరు. మాకేది ఏది పింఛను ఉన్న వాళ్ళకి పింఛను పెంచుతున్నట్టుండు, పింఛను వచ్చిన వాళ్ళకి పెంచి, మరి మా పరిస్థితి ఏంది? ఓటేసిన వాళ్ళకి ఏది లేదు మా పరిస్థితి. ఇంకా ప్రభుత్వం అంటే ఇంక ఇంత అసలు వేస్ట్, అసలు ఎవరికి ఓటు కూడా వేయకూడదు.
ఫ్రీ బస్సు పథకం పెట్టింది కదా,
ఎందుకు సార్ అది? దానివల్ల ఎవరికి ఉపయోగం ఉందో అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు రెగ్యులర్గా తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి ఏం యూజ్ అవుతుందో మాకు తెలియదు. కానీ ఎప్పుడో ఒకసారి మన అవసరాల కోసం మనం బయటకు వెళ్ళేటోళ్ళకైతే రెస్పెక్ట్ అనేది లేదు. ఆడోళ్ళ కోసం అదే మర్యాదతో పెట్టినా అంటున్నారు, కానీ అసలు కండక్టర్స్ రెస్పెక్టే ఇవ్వట్లేదు. ఇప్పుడు నేను వస్తున్నా, కట్టంగూరు దగ్గర ఎక్కిన బస్సు, ఒక ఏజ్డ్ ముసలామె, ఆమెకు ఆల్మోస్ట్ ఒక 80 ఉంటుంది. ఆమె బస్సు దిగుతుంది, అక్కడ క్లాక్ టవర్ దగ్గర బస్సు ఆపారు. ఆమె దిగడానికి కొంచెం అవస్థ పడుతున్నది. ఆ కండక్టర్ పనికి వాళ్ళ ఉండా, చెత్త ఉండా, నువ్వు ఎందుకు ఎక్కినావు, నీకు చేతగాంది, ఓ కార్డులు పట్టుకొని వచ్చి ఎక్కుతున్నారు అని చెప్పి. అంటే వీళ్ళకి ఫ్రీ పెట్టారని తిరుగుతారా సార్? తిరగరు కదా. ఇది ఎవరికి ఉపయోగపడుతుందో అర్థం కావట్లేదు. అసలు ఏజ్డ్ వాళ్ళకి రెస్పెక్ట్ లేదు. ఫస్ట్ అయితే అసలు లేడీస్కి రెస్పెక్ట్ లేదు కండక్టర్స్ మెయిన్. దీనివల్ల అయితే యూజ్ లేదు. దీనికంటే కొంచెం బెటర్గా ఎవరన్నా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి అట్లా ఏదన్నా చేస్తే బాగుంటుంది. ఈ ఫ్రీ బస్ అనేది అవసరమే లేదు అసలు. దీనివల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఏదైనా ఉపయోగపడే పని ఉందంటే అది ఏదైనా చిన్న పిల్లలకి వాళ్ళకి అట్లా స్కూల్స్, ఫ్రీ స్కూల్స్ వాళ్ళకి అట్లా చేయండి, పిల్లలకు చేయండి. ఇదైతే బాగాలేదు. స్కూల్ పిల్లలకు చేయండి, ఆ ఫీజులు లేకుండా మంచి విద్యను అందించండి, అదొకటి ఉపయోగపడుతుంది. ఈ ఫ్రీ బస్ వల్ల అయితే ఉపయోగం లేదు. నేనైతే ఇది చెప్పినాను.
గురించి మగవాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది, సీట్లు దొరకక నానా అవస్థలు పడుతున్నారు. వేరే దూరం దూరం చాలా దూరం వెళ్ళాలంటే నిలబడిపోలేక పెద్ద మనుషులు ఆల్రెడీ కింద పడిపోతుండ్రు లేవలేక. పెద్ద మనుషులకు కూడా సీట్లు దొరుకుతట్లేవు. పెద్ద మనుషులు అంటే వయసు మీరిన వారు, వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు. కాబట్టి బస్సులు పెంచాలి. ప్లస్ ఛార్జీలు కూడా ఇట్లా ఉచిత బస్సులు పెట్టి మన ఇండ్లే ఆగమవుతున్నాయి వాస్తవానికి. ఎందుకొరకంటే అందరూ ఒకే విధంగా ఉండరుగా, లేడీసు అనేక విధాలుగా ఉంటారు. కాబట్టి మీరు దీన్ని ఆలోచించి బస్సులు పెంచి ఈ ఫ్రీ టికెట్ కూడా తీసేసి కొద్దిగా గొప్ప టికెట్ వాళ్ళకు కూడా పెడితే ఒక విధంగా ఉంటుందని నా ఆలోచన.
బాగుంటుంది అనేది మీరు ఒక ఆలోచన చేస్తారు. మరి ఇది ప్రభుత్వం మరి ఇంప్లిమెంట్ చేస్తుంది అనుకుంటున్నారా?
ఇంప్లిమెంట్ చేయాలనే కోరుకుంటున్నాం, ఇంప్లిమెంట్ చేయాలనే కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ పెట్టింది మంచి పథకమే, మహిళలకు ఉచితమని. దీని మీద ఆలోచించి పెడితే ఇంకా బాగుండేది. సరే, అప్పుడు పెట్టిండు బాగానే, వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిర్రు, ఓకే. కానీ ఇది మనకు సాధ్యమా సాధ్యం కాదా? ఇప్పుడు కొన్ని రూట్ల పిల్లలు ఉంటారు, కాలేజ్ పిల్లలు, డ్యూటీకి పోయేటోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎంత ఇబ్బంది. అందులో జెంట్స్ ఉంటారు, లేడీస్ ఉంటారు, మగ పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, బడికి పోయేటోళ్ళు, అందరికీ ఇబ్బందే. ఇప్పుడు బస్సు వచ్చేటప్పుడు ఎగబడతారు జనాలు, చూస్తున్నాం మనం ఇంతవరకు. ఇది సాధ్యమా అసాధ్యమా అనేది ఇక వాళ్ళకే తెలవాలి. కానీ ఒక 30 కిలోమీటరు 40 కిలోమీటరు ఇట్లా పెట్టన్నా పెట్టాలి, లేకపోతే వేరే విధంగా పెట్టాలి. కానీ ఇక ఆధార్ కార్డు పట్టుకొని నువ్వు ఎక్కమ్మా నువ్వు తిరగమ్మా అంటే అది మన ఇంట్లో కూడా ఉండరు లేడీస్. పని మీద పోయేటోళ్ళు కొంతమంది అయితే ఉచితంగా తిరిగేటోళ్ళు చాలామంది. నేను అనుకుంది
రైట్, 30-40 కిలోమీటర్ పరిధి పెడితే బాగుంటుందన్న మీ అభిప్రాయం. మరి ప్రభుత్వాన్ని మీరు ఆ రకంగా కోరుతున్నారా?
కోరాలి, వాళ్ళు కూడా ఆలోచించాలి, వాళ్ళు కూడా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, ఇది మనకు సాధ్యమా సాధ్యం కాదా. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలంటే ఎన్ని తిప్పలు, అటు నుంచి రావాలంటే ఎన్ని తిప్పలు, వాళ్ళకైనా ఇబ్బందే మనకైనా ఇబ్బందే. మొన్న నేను మిర్యాలగూడెం నుంచి పోయినా దేవరకొండకి, నిలబడి పోయినా, ఎట్లా పోయినా మరి బస్సులు లేక సీట్లు లేక ఇబ్బంది. అది వాస్తవంగా ప్రభుత్వమే కోరుకునేది ఏంటంటే ఇదే ఆలోచించి చేయాలి, వాళ్ళు నిర్ణయించాలి ఏదైనా అని కోరుకున్నాం.
ప్రజలు ఇబ్బందులు పడకుండా వాళ్ళే ఒక ఆలోచన తీసుకురావాలనేది మీ అభిప్రాయం.
ఇప్పుడు ఆర్టీసీకి ఆదాయం అంటారు, ఆర్టీసీ ఆదాయం ఎట్లా వస్తుంది? ఆదాయం ఫ్రీ వల్ల వస్తుంది. ఫ్రీ వల్ల ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? అంతా జనాలకి వెళ్ళి వస్తున్నాయి మళ్ళీ ఫ్రీ. అదే లాభాలు బాటలో తిప్పాలి, లాభాలు రాబట్టుకోవాలి. ఇక ఫ్రీ ఉన్నాక ఏముంటుంది, ఇక అంతా ఫ్రీ అయిపోద్ది. ఇక ఆ లేడీస్ పెట్టినాక జెంట్స్ కూడా పెట్టేస్తే అయిపోద్ది. మరి ఒక మాట.
ఫ్రీ బస్ వల్ల అసలు ఎవరికి యూజ్ లేదు. కాలేజ్ వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతుంది. మీకు బస్ పాస్ ఉన్నప్పుడు కూడా ఇంత ఇబ్బంది వల్లే మేము నిలబడి వచ్చినా కూడా అంత బాధ లేదు. కానీ ఫ్రీ బస్ వల్ల ముసలి వాళ్ళు ఎక్కుతారు, వాళ్ళకి డబ్బులతో తిడతారు. కాలేజ్ వాళ్ళకి అబ్బాయిలు ఉన్నారు, అబ్బాయిలకు కూడా ఫ్రీ పెట్టొచ్చు కదా. వాళ్ళకి లేదు, వాళ్ళు బస్ పాస్ తీసుకొని నిలబడుతున్నారు. ఫ్రీ అమ్మాయి వాళ్ళు ఏంది ఫ్రీ బస్ కూర్చొని వెళ్తున్నారు. ఎవరికి యూజ్? కాలేజ్ వాళ్ళకి పెట్టిన అయిపో, అసలు అవసరమే లేదు ఫ్రీ బస్ అనేది. చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఫ్రీ బస్సెస్ వస్తలేవు కరెక్ట్ టైంకి, కాలేజ్కి లేట్ అవుతుంది. కాలేజ్ వాళ్ళు ఫ్యాకల్టీ తిడుతున్నారు. బస్సెస్లో నైట్ అయితే ఎక్కడానికి కండక్టర్లు తిడుతున్నారు ఎక్కితే కూడా. ఫ్రీ ఉంది, నెక్స్ట్ బస్సెస్ ఉన్నాయి. అట్లా వెయిట్ చేసి వెయిట్ చేసి 1 or 2 hours అక్కడే అయిపోతుంది మాకు. అసలు కాలేజ్కి వెళ్దామన్నా కూడా ఈ ఫ్రీ బస్ వల్ల వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. అసలు ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే కాలేజ్ వాళ్ళం చాలా ఈ ఫ్రీ బస్ వల్ల. అవసరం లేదు, తీసేయండి. ఇంకేదైనా వేరే దానికి యూజ్ చేయొచ్చు కదా ఫ్రీ బస్ బదులు. ఇంకా చాలా ఉన్నాయి, రోడ్స్ వేయించారు, రోడ్స్ కూడా లేని ఊర్లు ఉంటాయి, అక్కడికి వేయించవచ్చు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఈ ఫ్రీ బస్ పెట్టి ఎందుకు? ఎవరికి యూజ్? ఎవరికి లేదు. అబ్బాయిలని అంత మనీ పెట్టి వాళ్ళు నిలబడాల్సి వస్తుంది, వాళ్ళని ఎక్కనివ్వట్లేరు. మెయిన్ బస్ ఎక్కుదామన్నా కూడా మొగోళ్ళు అందరు లేడీస్ వచ్చే వరకు అబ్బాయిలు ఎవరు ఎక్కట్లేరు.
అండ్ మళ్ళీ వాళ్ళు టికెట్ పెట్టి తీసుకుంటారు, తీసుకొని కూడా వాళ్ళు నిలబడాల్సి వస్తుంది, కూర్చొని ఇవ్వరు. మేము కూర్చుంటామని అల్ల పెద్దవాళ్ళు వచ్చి కూర్చుంటారు. ఎందుకు వాళ్ళు మనీ పెట్టి నిలబడాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి?
ఈ నుంచి హైదరాబాద్ పోతే ఒక 1000 రూపాయలైనా వస్తున్నాయి అసలు బస్సుకి?
చాలా ఇబ్బంది పడుతున్నారు. హైదరాబాద్కి వెళ్ళడానికి ఎంతైనా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఒక 1000 రూపాయలు కూడా రావు. ఏం లాభం వచ్చినట్టు ఇప్పుడు గవర్నమెంట్ మనకి సేవ్ చేసినట్టు?
ఎంతమంది చాలా ఎంత అసలు బస్సెస్కి ఎక్కాలన్నా కూడా వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది ఉన్నది. అవసరం లేదు దేనికైనా, కాలేజ్ వాళ్ళకైనా లేకపోతే దేనికైనా యూజ్ చేస్తే మంచిగా ఉంటుంది. ఫ్రీ బస్ అవసరం లేదు, తీసేయండి. మంచి తొందరగా తీసేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం.
తొందరగా తీసేస్తే మంచిది.
Because of అందరినీ ఈక్వల్గా చూసినట్టుంది. ఇప్పుడు ఏమంటారు, మీకు ఫ్రీ ఉంది ఫ్రీ ఉంది అని అంటున్నారు కదా, అవసరమా మాకు?
మరి.
అవసరం లేదు మాకు. వెళ్ళాలి వెళ్తాం, వెళ్ళే వాళ్ళం. ఫ్రీ అవసరం లేదు కదా మాకు. మంచి దానికి యూజ్ చేస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాము.
ఇది పరిస్థితి. దాదాపు ప్రభుత్వం ఏదైతే ఫ్రీ బస్కు పథకం పెట్టిందో ఈ పథకము మహిళలకు మంచిగా ఉన్నప్పటికీ దానికి తగ్గట్టుగా ప్రయాణికులకు తగ్గట్టుగా బస్సులు వేయకపోవడం వల్ల ఒక బస్సుకు అనేక మంది మహిళలు ఒకే బస్సును పరిమితికి మించి ఎక్కడంతో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మహిళలతో పాటు పురుషులు కూడా ఆ బస్సు ఎక్కడంతో మహిళలతో నిండిపోయి మరి పురుషులు మరి ప్రయాణం మొత్తం నిలబడి ప్రయాణం చేయవలసి వస్తుంది. ఈ పరిస్థితిలో ఖాళీ మరి బస్సులను పెంచాలి, లేకపోతే ఈ పథకాన్ని తీసేయాలనే ఆ భావన అయితే ప్రజల్లో కలిగింది. ఇలాంటి ఫ్రీ పథకాలు తీసేసి వైద్యం, విద్య అనే దాని పథకాలకు ఫ్రీగా పెడితే కొంత ప్రజలకు మంచి జరుగుతుంది అనేది చాలామంది అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం ఇప్పటికైనా మహిళలకు సరిపడా ఏదైతే ఫ్రీ బస్సు పెట్టారో దానికి సరిపడా బస్సులన్నా వేయండి, లేదా ఫ్రీ బస్ అన్న తీసేయండి అనేది అభిప్రాయం అయితే వ్యక్తం చేశారు. దాన్ని పెద్ద ఎత్తున మరి ఈ ఫ్రీ బస్సు అనేది తీసేయాలని ఎక్కువ శాతం ప్రజలు కోరడం జరిగింది. కెమెరామ్యాన్ కాంతితో దశరథ, 2K media, Nalgonda.